నమస్కారం, ఎస్పీ న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామం నందు బ్రాందీ షాపుకు వెళ్లే మెయిన్ రోడ్ నందు అగ్రవర్ణానికి చెందిన ఇరవై మంది యువకులు మద్యం సేవించి రఘుదేవపురం గ్రామానికి చెందిన పసలపూడి రామకృష్ణ అనే దళితుడిపై విచక్షణారహితంగా ఒక్కసారిగా దాడి చేయడంతో రామకృష్ణ ప్రాణాపాయ పరిస్థితుల్లో రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి నందు వైద్య సేవలు పొందుతున్నట్లు కుటుంబీకులు తెలియజేస్తున్నారు. అధికారులకు స్థానిక దళిత పెద్దలు ఎప్పటి నుండో రఘువరపురం గ్రామానికి చెందిన శ్మశాన వాటికకు వెళ్లే దారిలో ఉన్న ప్రభుత్వ బ్రాందీ షాపును తొలగించాలనే కోరిక అధికారులు స్పందించకపోవడంపై ఎప్పటికీ ఇలాంటివి ఎన్నో దళితులపై దాడులు జరుగుతున్నట్లుగా గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రఘుదేవపురం శ్మశాన వాటికలో ఉన్న ప్రభుత్వ బ్రాందీ షాపును తొలగించాలని స్థానిక మహిళలు కోరుతున్నారు.
రుమాలు పట్టరా, రుమాలు పట్టరా.
ఒరే, అంబులెన్స్ ఫోన్ చేయండి రా.
ఒరే, అంబులెన్స్ ఫోన్ చేయండి.
అంబులెన్స్ ఫోన్ గట్టి తాగేసిందండి.
బుర్ర మీద రాయుడు కొట్టేసాడు, పారిపోయారు వాళ్ళందరూ కొట్టేసి కొట్టేసి పారిపోరు.
అంబులెన్స్ ఫోన్ చేయండి.
ఇదిగో ఈ రాయుడు కొట్టేసాడు, ఈ రాయుడు బుర్ర మీద కొట్టేసాడు.
రాయిచ్చి కొట్టేసాడు.
అంబులెన్స్ ఫోన్ చేయండి.
మాయా ఒకసారి బ్యాంక్ షాప్ కూడా రామా.
ఫోన్ చేయండి.